ఒక మహిళ మోకాళ్ల నొప్పితో చాలా బాధపడుతుండేది. నొప్పి భరించలేక సూళ్లూరుపేటలోని లావణ్య హాస్పిటల్లో చూపించుకున్నారు. డాక్టర్ లావణ్యగారి సలహాతో Grand Walk పౌడర్ వాడుతున్నారు. అయితే కొన్ని రోజుల్లోనే మోకాళ్ల నొప్పులు పూర్తిగా తగ్గిపోయాయి. ఆమె మళ్లీ వచ్చి లావణ్య హాస్పిటల్లో Grand Walk పౌడర్ తీసుకున్నారు. ఆమెకు మోకాళ్ల నొప్పులు ఎలా తగ్గాయో ఆమె మాటల్లో విందాము.
మాది సూళ్లూరుపేట. నేను మోకాళ్ళ నొప్పికి ఎన్నో హాస్పిటల్కి వెళ్ళాను, తగ్గలేదు. అసలు నడవలేకపోయాను. అనాథ లావణ్య మేడం దగ్గరికి వచ్చాను. మా దగ్గర మందు ఉన్నారు, ఆ మందు వాడాను. నాకు ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు బాగున్నాయి. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ వచ్చాను, మళ్ళీ తీసుకున్నాను. ఇప్పుడు పర్వాలేదు, బాగున్నది.
Grand Walk అని ఒక సప్లిమెంట్ ఉంది. ఈ గ్రాండ్ వాకే ఎందుకు వాడాలి? ఇప్పుడు దీంట్లో సాచెట్ అనేది ఉంటుంది. ఒక సాచెట్లో ఎనిమిది రకాల సప్లిమెంట్స్ ఉంటాయి. Seven point five grams powder ఉంటుంది. ఒక రోజుకు ఒక సాచెట్ వాడుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ఈ సాచెట్లో ఉన్నటువంటి పౌడర్ మొత్తం కలుపుకొని భోజనం తర్వాత ఉదయం కానీ మధ్యాహ్నం కానీ దాన్ని పూర్తిగా తాగాల. ఒక సాచెట్ వంద రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే రోజుకు వంద రూపాయల లెక్కన ఒక నెల రోజులన్న మినిమం వాడుకోవాలి. అంటే మామూలుగా క్లినికల్ ట్రయల్స్లో మూడు నుంచి ఆరు నెలలు వాడమని చెప్తారు. మనం ఒకేసారి మూడు నెలలు తీసుకోమంటే కొంచెం ఆలోచిస్తారు కాబట్టి కనీసం ఒక నెలకు వాడుకున్నారు అంటే వాళ్ళకు నొప్పి తగ్గడం మొదలుపెట్టిందంటే ఆటోమేటిక్గా మిగతా రెండు మూడు నెలలు కూడా తీసుకొని వాడుకుంటారనమాట. సో ఈ Grand Walk బాగా సమర్థవంతంగా పని చేస్తుందని చెప్పడానికి గల కారణాలు మనం చూసినామంటే glucosamine one point five grams ఉంటుంది. ఈ గ్లూకోజమైన్ గురించి క్లినికల్ ట్రయల్స్ మనం గమనించినట్లయితే thousand five hundred milligram of glucosamine one to three years వాడి ఆపేస్తే కనుక కనీసం ఐదు సంవత్సరాలు మోకాళ్ళ మార్పిడి చేసుకోవాల్సిన అవసరం రాకుండా అది కాపాడుతుందని చెప్పేసి క్లినికల్ ట్రయల్స్లో నిర్ధారించబడింది. దానితో పాటు కాండ్రాయిటిన్ అంటుంది వన్ పాయింట్ టూ గ్రామ్స్. ఈ గ్లూకోజమైన్ కాండ్రాయిటిన్ ఎలా పనిచేస్తాయంటే ఇప్పుడు మనం గోడ కట్టేటప్పుడు సిమెంటు ఇటుకరాలు ఏ విధంగా అయితే పనిచేస్తాయో అదే విధంగా మోకాల్లో ఉన్నటువంటి ఆర్టికులర్ కార్టిలేజ్కి ఈ గ్లూకోజమైన్ కాండ్రాయిటిన్ ఉపయోగపడుతుంది. దాంతోపాటు కుర్కుమిన్ ఉంటుంది, పసుపు నుంచి తీసిన extract one point five grams ఉంటుంది. ఈ కుర్కుమిన్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మోకాలు వాసున్నప్పుడు వాపు తగ్గించడానికి, మోకాలు వచ్చేసి పట్టేసి ఉంటాయి అటు ఇటు మూవ్ అవ్వకుండా ఆ రేంజ్ ఆఫ్ మోషన్ పెంచడానికి, నొప్పి తగ్గడానికి కుర్కుమిన్ ఉపయోగపడుతుంది. దాంతోపాటు కొల్లాజెన్ అని ఉంటుంది, ఫార్టీ ఎంజీ. కొల్లాజెన్ అనేది గుజ్జు కరిగిపోకుండా గుజ్జు హెల్త్ పెంచడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేయబడింది. దాంతోపాటు బోస్విలియా సెరాటా ఒక చెట్టు ఎక్స్ట్రాక్ట్ అనమాట, అది ఉపయోగపడుతుంది. దాంతోపాటు పైపరిన్, పైపరిన్ అంటే మిరియాల నుంచి తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్ ఫిఫ్టీన్ మిలీగ్రామ్ ఉంటుంది. దీంతో పాటు పైనస్ జెరార్డినా బార్క్ ఎక్స్ట్రాక్ట్ అని చెప్పేసి ఒక బెరడు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ హండ్రెడ్ మిలీగ్రామ్ ఉంటుంది. వైటమిన్ సి ఎయిటీ ఎంజీ ఉంటుంది. సో ఫర్దర్గా దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి మీరు ఫోన్ చేయొచ్చు, పూర్తిగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ని లీడ్ చేయడానికి ఖచ్చితంగా Grand Walk ఉపయోగపడుతుంది.